Telugu cinema ఇండస్ట్రీలో ఇంటెలిజెంట్ డైరెక్టర్ గా మంచి గుర్తింపును సంపాదించుకున్న దర్శకుడు సుకుమార్. ఆయన చేసిన చాలా సినిమాలు మంచి విజయాలను సాధిస్తూ ముందుకు సాగుతున్నాయి. ఇప్పటి వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న చాలా మంది హీరోలు వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీని క్రియేట్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. మరి వాళ్ళు చేస్తున్న ప్రతి సినిమా ఇండస్ట్రీలో మంచి విజయాన్ని సాధిస్తుందా లేదా అనే విషయంలో కొంతవరకు సందిగ్ధత పరిస్థితి ఏర్పడుతున్నప్పటికీ ఎవరికి వాళ్ళు ఒక యూనిక్ కంటెంట్తో ప్రేక్షకులను మెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. యంగ్ హీరోలు సైతం పాన్ ఇండియా స్టార్ హీరోలుగా మంచి గుర్తింపు సంపాదించుకుంటున్నారా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. Allu Arjun తో చేసిన pushpa సినిమా భారీ విజయాన్ని సాధించినా కాకుండా pushpa 2 సినిమాతో ఏకంగా ఇండియన్ సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని షేక్ చేశాడు. పంతొమ్మిది వందల కోట్ల కలెక్షన్లను రాబట్టిన ఈ సినిమా యావత్ ఇండియాలో తెలుగు సినిమా స్థాయిని మరోసారి చాటి చెప్పిందనే చెప్పాలి. ఇక సినిమా ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఎలా ఉన్నా కూడా సినిమా ఒక రూలింగ్ అయితే సెట్ చేసిందనే చెప్పాలి. ఇక తెలుగు సినిమా ఇండస్ట్రీ అంటే ప్రతి ఒక్కరికి ఒక క్లారిటీ అయితే వచ్చింది. మన నుంచి వచ్చే సినిమాలు వేల కోట్లను వసూలు చేస్తాయని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదని ప్రతి ఒక్కరికి క్లారిటీగా తెలిసింది. ఇక ఇదిలా ఉంటే pushpa 2 సినిమా ఎండింగ్ లో pushpa 3 ఉంటుందని అనౌన్స్ చేశారు. ఈ సినిమా ఉంటుందా లేదా అనేది మొన్నటి దాకా సస్పెన్స్ లో పెట్టినప్పటికీ రీసెంట్ గా సుకుమార్ మాత్రం ఈ సినిమా కథ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతోందంటూ ఒక హింట్ అయితే ఇచ్చారు. పుష్పరాజ్ ఇంటర్నేషనల్ లెవెల్లో బిజినెస్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఈ సినిమాలో చూపించబోతున్నారట. ఇక అక్కడ కూడా హీరోయిజాన్ని ఎలివేట్ చేస్తూనే కథ నడుస్తుంది అంటూ కొంతమంది క్లారిటీ ఇస్తున్నారు. మరి ఏది ఏమైనా కూడా సుకుమార్ Allu Arjun కాంబినేషన్ లో pushpa 3 సినిమా వస్తే మాత్రం అది రికార్డు స్థాయిలో భారీ వసూళ్లను రాబడుతోందని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. Pushpa 3తో ఎలాంటి మ్యాజిక్ చేస్తాడు, తద్వారా Allu Arjun ఎలాంటి గుర్తింపును సంపాదించుకుంటాడనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ప్రస్తుతం త్రివిక్రమ్ డైరెక్షన్ లో సినిమా చేస్తున్న Allu Arjun ఈ సినిమాతో భారీ విజయాన్ని సాధించాలని చూస్తున్నాడు. ఇక సుకుమార్ సైతం రామ్ చరణ్ తో సినిమా చేసి ఇండస్ట్రీ హిట్ ని కొట్టాలనే ప్రయత్నంలో ఉన్నట్లుగా తెలుస్తోంది. చూడాలి మరి pushpa 3 సినిమా ఎప్పుడు పట్టాలెక్కుతుందనేది.